Hi friends, welcome to our YouTube channel Estudy telugu. నేను మీ నరేష్. మనం morning already TET paper one TET paper వన్లో shift వన్లో జరిగినటువంటి పేపర్ గురించి అనాలిసిస్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు మధ్యాహ్నం జరిగినటువంటి అంటే shift two పేపర్లో జరిగినటువంటి ప్రశ్నల్ని ఇప్పుడు అనలైజ్ చేస్తున్నాం. ఎవరైతే ఛానల్ని మొదటగా చూస్తున్నారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. ప్రశ్నలన్నీ కూడా దాదాపు మార్నింగ్ పేపర్ చూస్తే మనకు రెండు వేల ఇరవై మూడు టెట్లో వచ్చినటువంటి పేపర్లో నుంచి దాదాపు ఒక నాలుగు ప్రశ్నలు అవే వచ్చినాయని చెప్తున్నారండి మన అభ్యర్థులు. కాబట్టి పాత ప్రశ్నల్ని కూడా పాత ప్రశ్న పత్రాలు కూడా ఒకసారి చూసుకొని ఎగ్జామ్కి వెళ్తే పాత ప్రశ్నలు కొన్ని రిపీట్ అవుతున్నాయని మన అభ్యర్థుల నుంచి మనకు సమాచారం వస్తుంది. కాబట్టి మీరు కూడా చూసుకొని వెళ్ళండి. అదేవిధంగా మార్నింగ్ పేపర్ వన్లో మ్యాథ్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటివి దాదాపు హార్డ్ అయితే లేకుండే ఒక యావరేజ్గా ఉండే, నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచిస్తే చేసేటట్టుండే. మరి shift టూలో కూడా ప్రశ్నలు అనేటివి దాదాపు మార్నింగ్ లాగానే వచ్చినాయి. మనకు అభ్యర్థుల నుంచి తెలిసినటువంటి కొన్ని ప్రశ్నల్ని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ మరియు తెలుగు ప్రశ్నలు ఒక్కసారి చూద్దాం. గణితంలో ప్రశ్నలు ఎట్లా వచ్చినాయంటే one four nine sixteen twenty five ఈ శ్రేణిలో ఎనిమిదవ పదం అని అడిగిండండి. ఈ శ్రేణి చూస్తే ఈ వన్ అనేది వన్ స్క్వేర్, ఈ ఫోర్ అనేది టూ స్క్వేర్, ఈ నైన్ అనేది త్రీ స్క్వేర్, ఇది ఫోర్ స్క్వేర్, ఇది ఫైవ్ స్క్వేర్ ఈ రూపంలో ఉంది. దీంట్లో ఎనిమిదవ పదం అంటే ఎనిమిదో అంటే ఎనిమిదవ పదం ఎయిట్ స్క్వేర్, ఎయిట్ స్క్వేర్ అంటే సిక్స్టీ ఫోర్ అండి దీని ఆన్సర్. దీని ఆన్సర్ సిక్స్టీ ఫోర్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ప్రాబ్లం ఏమొచ్చిందట అంటే అరకిలో చాయ్ పత్తి ధర ఎనభై రూపాయలు, అంటే హాఫ్ కేజీ టీ పౌడర్ ధర ఎయిటీ రూపీస్ అయినా టూ వన్ బై ఫైవ్ కేజీల చాయ్ పత్తి ధర ఎంత అని అడిగిండట. మనకంటే రెండు కేజీలు మరియు వన్ బై ఫైవ్ కేజీలు. ఒకసారి చూద్దాం. రెండు ఒకటి బై ఐదుని మనం ఏమని రాసుకున్నచ్చు, ఐదు రెంట్ల పది ప్లస్ ఒకటి పదకొండు బై ఐదు, పదకొండు బై ఐదు కేజీలు. మనకు అర కేజీకి ఎన్ని రూపాయలు అన్నాడండి? అర కేజీకి ఎనభై రూపాయలు. మరొక కేజీకి ఎంత? అర కేజీకి ఎనభై రూపాయలు అయితే ఒక కేజీకి ఒక వంద అరవై రూపాయలు కదా. ఒక కేజీకి ఒక వంద అరవై రూపాయలు. మనకు పదకొండు పాయింట్ పదకొండు బై ఐదు కేజీలు ఇంటూ ఒక వంద అరవై చేస్తే ఐదు మూడులో పదిహేను, ఒకటి మిగిలింది పది, ఐదు రెంట్లో పది, ముప్పై రెండు ఇంటూ పదకొండు, పదకొండు రెంట్లు ఇరవై రెండు, చేతన్ రెండు, పదకొండు మూడులో ముప్పై మూడు, రెండు ముప్పై ఐదు, మూడు వందల యాభై రెండు రూపాయలు అవుతుందండి. మూడు వందల యాభై రెండు రూపాయలు. లేదు సార్ ఇంకా డైరెక్ట్ కూడా అంటే ఒకసారి చూడండి, ఒక కిలోకి ఒక వంద అరవై, రెండు కిలోలకి మూడు వందల ఇరవై రూపాయలు అవుతుంది. మరి ఒక వంద అరవై రూపాయలని ఒకటి బై ఐదుకే మనకు కావాలి కాబట్టి వన్ బై ఫైవ్ చేస్తే ఐదు మూడులో పదిహేను, మళ్ళీ ఒకటి మిగిలింది, ఐదు రెండులో పది, మూడు వందల ఇరవై ప్లస్ ఈ ముప్పై రెండు, ఇట్లా చేసినా కానీ మనకు మూడు వందల యాభై రెండు రూపాయలు వేస్తుంది. రైట్, నెక్స్ట్ ప్రాబ్లం ఏమొచ్చిందట? పీక్యూ అనేటటువంటి రేఖ పదహారు సెంటీమీటర్ల పొడవు. ఎక్స్ అనేటటువంటి బిందువు ఈ పీక్యూ రేఖని మూడు నిష్పత్తి ఐదులో విభజిస్తే పిఎక్స్ విలువ ఎంత, అంటే పి నుండి ఎక్స్ గల విలువ ఎంత అని అడిగిండు. మనకు పీక్యూ రేఖను రాసుకున్నాం. ఈ పీక్యూ రేఖ అనేది, సారీ ఇది రేఖా ఖండం అవుతుందండిగా, ఎందుకంటే డిస్టెన్స్ ఇచ్చేసింది కాబట్టి. ఇది మొత్తం పదహారు సెంటీమీటర్లు ఉంది ఇది టోటల్గా. ఎక్స్ అనేటటువంటి రేఖ దీన్ని ఒక సైడు మూడు భాగాలు, ఇంకో సైడ్ ఐదు భాగాలు వచ్చేటట్టు, అంటే రైట్ సైడు భాగాలు ఎక్కువ ఉన్నాయి, ఒక సైడ్ భాగాలు తక్కువ ఉన్నాయి. అంటే ఫర్ సపోజ్ ఇక్కడ ఉందనుకుందాం ఒక బిందువు, ఎక్స్ అనేటటువంటి బిందువు, దీన్ని ఇటు మూడు భాగాలు ఇటు ఐదు భాగాలు వచ్చేటట్టు విభజించింది. అంటే ఎన్ని భాగాలుగా విభజించింది? ఇది మూడు, ఇది ఐదు, మొత్తం ఎనిమిది భాగాలుగా విభజించింది. మొత్తం పదహారు సెంటీమీటర్లు ఉండే ఈ పదహారు సెంటీమీటర్లని ఎనిమిది భాగాలుగా విభజిస్తే ఒక్కో భాగం విలువ రెండు. ఈ రెండు ఇంటూ మనకు నిష్పత్తిలో పిఎక్స్ విలువ అడిగిన, అంటే పి నుండి ఎక్స్ వరకు గల విలువ మూడు భాగాలు కాబట్టి రెండు ఇంటూ మూడు భాగాలు ఆరు, ఆరు సెంటీమీటర్లు అనేది మన ఆన్సర్ అవుతుందండి. రైట్, నెక్స్ట్ ప్రాబ్లమ్స్ చూద్దాం. Eight point zero three three, eight point zero two three, eight point zero zero three మరియు ఎయిట్ పాయింట్ జీరో వన్ త్రీల అవరోహణ క్రమం అడిగిండండి. అవరోహణ క్రమం అంటే మనం పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్య వరకు రాస్తూ వెళ్ళాలి. ఫస్ట్ మరి దీంట్లో పెద్ద సంఖ్య ఏది? డైరెక్ట్ మనం eight thousand thirty three, eight thousand twenty three, eight thousand three, eight thousand thirteen అని అనుకున్నా కానీ సరిపోతుంది. లేదు పాయింట్ తర్వాత చూస్తే, పాయింట్ తర్వాత చూడండి ఇది జీరోనే ఉంది, ఇది జీరోనే ఉంది, ఇది జీరోనే ఉంది, ఇది జీరోనే ఉంది. నెక్స్ట్ ఇక్కడ త్రీ వచ్చింది కాబట్టి ఇది పెద్దది అయితే, ఎందుకంటే ఇక్కడ టూ, ఇక్కడ జీరో, ఇక్కడ వన్ ఉంది కాబట్టి మనకి eight point zero three three పెద్దది. దీని తర్వాత ఇక్కడ సెకండ్ స్థానంలో అంటే పాయింట్ తర్వాత సెకండ్ స్థానంలో టూ ఉంది, ఇక్కడ జీరో ఉంది, ఇక్కడ వన్ ఉంది కాబట్టి టూ పెద్దది, eight point zero two three. Next ఈ రెండిట్లలో ఇక్కడ రెండు సున్నా, రెండో స్థానంలో కూడా సున్నానే ఉంది, ఇక్కడ వన్ ఉంది కాబట్టి eight point zero one three, లాస్ట్కి మిగిలిపోయింది eight point zero zero three. ఇది అవరోహణ క్రమం అవుతుందండి. నెక్స్ట్ జీరో పాయింట్ జీరో ఎయిట్లో ఎయిట్ కింద బార్ ఇచ్చిండట, అంటే ఎయిట్ కింద గుర్తించి ఎనిమిది యొక్క స్థాన విలువ అడిగిండు. మరి ఇక్కడ చూడండి మనకు జీరో పాయింట్ వన్ అనేది తెలుసు, వన్ బై టెన్ అని. మనకు జీరో పాయింట్ టూ అంటే టూ బై టెన్ అని రాసుకుంటాం. అంటే పాయింట్ తర్వాత ఎన్ని సంఖ్యలు ఉంటే పన్ని పాయింట్ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక అంకె ఉంది కాబట్టి టూ బై ఒక జీరోని యాడ్ చేసుకున్నాం. ఫర్ సపోజ్ ఇక్కడ జీరో పాయింట్ వన్ టూ ఉందనుకోండి, దీన్ని ట్వెల్వ్ బై ఇక్కడ పాయింట్ తర్వాత రెండు రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి రెండు సున్నాలు పెట్టుకుంటాం, మనందరికీ తెలిసిందే. ఇక్కడ కూడా same zero point zero eight ఉంది, ఇక్కడ పాయింట్ తర్వాత రెండు అంకెలు ఉంది. మనకి ఎనిమిది యొక్క స్థాన విలువ కావాలి కాబట్టి ఎనిమిది యొక్క స్థాన విలువ పాయింట్ తర్వాత రెండు ఉన్నందుకు బై హండ్రెడ్ అవుతుంది. ఇక్కడ పైన ఉన్నది ఎనిమిది కాబట్టి ఎయిట్, ఎయిట్ బై హండ్రెడ్ అండి.
ఎయిట్ బై హండ్రెడ్ దాని ఎనిమిది యొక్క స్థాన విలువ అవుతుంది. నెక్స్ట్ ప్రశ్న ఇట్లా అడిగిండట, రెండు వేల ముప్పై ఆరులో సున్నా యొక్క స్థాన విలువ. సున్నా అనేది వాస్తవంగా చూస్తే ఒకట్లు పదులు వందలలో ఉంది, వందలలో ఉంది కానీ వంద ఇంటూ సున్నా యొక్క విలువ సున్నా కాబట్టి సున్నా యొక్క స్థాన విలువ సున్నానే అవుతుందండి. దీంట్లో సున్నా కాకుండా వన్ ఉంటే వన్ హండ్రెడ్ అవుతుండే, టూ ఉంటే టూ హండ్రెడ్ అవుతుండే, ఫైవ్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుండే, కానీ ఇక్కడ ఉంది సున్నా కాబట్టి దీని యొక్క స్థాన విలువ కూడా సున్నా అవుతుంది. నెక్స్ట్ ఒక వృత్తాకార తీగ పొడవు నలభై నాలుగు సెంటీమీటర్లైన వృత్త వైశాల్యం. మనకేమంటుండు, వృత్తాకార తీగ ఉంది, దీని పొడవు నలభై నాలుగు సెంటీమీటర్లు. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏమి, ఈ తీగ ఇక్కడ నుండి ఒక చుట్టు ఇట్లా తిరిగేస్తే నలభై నాలుగు సెంటీమీటర్లు అన్నట్టే కదా. మరి ఒక చుట్టూ తిరిగొచ్చినామంటే అది వృత్తం యొక్క చుట్టుకొలత అవుతుంది, లేదా దీన్నే వృత్తం యొక్క పరిధి అంటారు. వృత్తం యొక్క చుట్టుకొలత అనేది టూ పై are. ఇప్పుడు two pi r equal to forty four, pi విలువ ట్వంటీ టూ బై సెవెన్ కాబట్టి two into twenty two by seven into r equal to forty four. ఎందుకంటే మనకు ఆర్ విలువ తెలియదు. ఇక్కడ ట్వంటీ టూ జా వన్లా ట్వంటీ టూ జా టూలో పోతుంది, ఈ టూ ఈ two cancel, then r equal to seven కింద ఉంది కదా, అటు పోతే పైకి వెళ్తుంది, ఆర్ విలువ సెవెన్. మనకేం అడిగిండు, వృత్తం యొక్క వైశాల్యం అడిగిండు. వృత్త వైశాల్యం పై ఆర్ స్క్వేర్ కాబట్టి twenty two by seven, r square అంటే r into r seven into seven, seven seven cancel అయిపోతుంది. Twenty two into seven, seven two జా fourteen, carry one, seven two జా fourteen plus one fifteen, one fifty four centimetre square, ఒక వంద యాభై నాలుగు సెంటీమీటర్ స్క్వేర్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఏప్రిల్ నెలలో మొదటి రోజు శుక్రవారం అయితే, అంటే ఫస్ట్ రోజు ఏప్రిల్ ఫస్ట్ రోజు, ఏప్రిల్ ఫస్ట్ రోజు మనకు ఫ్రైడే అయితే మూడవ సోమవారం, ఆ నెలలో మూడవ సోమవారం ఏ తేదీ వస్తుంది? మరి దీనికి వాస్తవంగా సూత్రాలు అవన్నీ ఆలోచిస్తారు, దీనికి అన్ అంత సూత్రాలు అవసరం లేదండి, నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా ఈజీగా వేయచ్చు. ఎట్లా అంటే చూడండి, మనకి ఏప్రిల్ ఫస్ట్ రోజు ఫ్రైడే అన్నాడు కదా, ఏప్రిల్ ఫస్ట్ రోజు ఫ్రైడే, సెకండ్ రోజు సాటర్డే, మనకు థర్డ్ రోజు సండే, మరి ఫోర్త్ రోజు మండే వస్తుంది. ఇదే మనకు వచ్చేటటువంటి ఫస్ట్ మండే. మరి మనం ఏ మంత్ తీసుకున్నా కానీ మనకు ఒక వీక్లో సెవెన్ డేసే ఉంటుంది. అంటే ఫస్ట్ డేట్ రోజు సండే వస్తే మళ్ళీ సెవెన్ డేస్ తర్వాత ఎయిట్ ఎయిత్ డేట్ రోజు మళ్ళీ సండే వస్తుంది. ఫస్ట్ డేట్ రోజు మండే వస్తే మళ్ళీ సెవెన్ డేస్ తర్వాత అంటే ఎయిత్ రోజు మండే వస్తుంది, మళ్ళీ ఎయిట్ ప్లస్ సెవెన్ ఫిఫ్టీన్త్ రోజు వస్తుంది. అట్లనే దీనికి ప్లస్ సెవెన్ చేస్తే సెకండ్ మండే అనేది ఫోర్ ప్లస్ సెవెన్ లెవెన్త్ రోజు సెకండ్ మండే వస్తుంది. మనకు థర్డ్ మండే అనేది seven plus eleven plus seven eighteenth date రోజు పద్దెనిమిదవ తేదీ రోజు మనకు థర్డ్ మండే వస్తుంది. దీనికి పెద్ద సూత్రాలు వాడాల్సిన అవసరం కూడా ఏం లేదండి, డైరెక్ట్ కొద్దిగా ఆలోచించినా మనకు ఆన్సర్ వస్తుంది. అంతే ఏ రోజు, ఏప్రిల్ ఎయిటీన్త్ రోజు, ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ రోజు మనకు మూడవ సోమవారం వస్తుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఒక వ్యక్తి రోజుకి ఎనిమిది రూపాయల చొప్పున ఖర్చు చేస్తే నవంబర్ నెలలో అతను ఖర్చు చేసిన మొత్తం ఎంత? దీనికి కూడా ఏం తెలాలండి, నవంబర్ నెలలో మనకి ఎన్ని రోజులు ఉంటాయో తెలాలి. మనకి నవంబర్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి ముప్పై ఇంటూ ఒక రోజుకి ఎనిమిది, మూడు వందల ఇరవై నాలుగు, సున్నాకి సున్నా, రెండు వందల నలభై రూపాయలు ఖర్చు చేస్తాడు. నెక్స్ట్ చతురస్ర భుజం రెండున్నర సెంటీమీటర్లు అయితే చతురస్ర వైశాల్యం, ఇక్కడ చతురస్రం అంటే అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఇది రెండున్నర లేదా దీన్ని టూ పాయింట్ ఫైవ్ అని కూడా రాసుకోవచ్చు. ఇది కూడా అంతే ఉంటుంది, అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. మరి చతురస్రం యొక్క వైశాల్యం అనేది భుజం ఇంటూ భుజం కాబట్టి భుజము ఇంటూ భుజం అంటే ఈ టూ వన్ బై టూని మనం ఫైవ్ బై టూ అని రాసుకునొచ్చు. ఎందుకు సార్, టూ టూ జా four, four plus one five by two. మనకు భుజం ఇంటూ భుజం కాబట్టి five by two into five by two, అది five into five twenty five divided by two into two four, twenty five by four. ఒకవేళ మీకు ఆప్షన్లో ట్వంటీ ఫైవ్ బై ఫోర్ ఉంటే ఇది, లేదు నాలుగుతోటి ఇంకా పాయింట్లలో రావాలంటే నాలుగు ఆరులో ఇరవై నాలుగు, ఒకటి మిగిలింది, పాయింట్ పెట్టుకుంటే మనకు టెన్ అయింది, నాలుగు రెంట్లో ఎనిమిది, సున్నా, నాలుగు ఐదులో ఇరవై, మనకు సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అవుతుంది. లేదా ట్వంటీ ఫైవ్ బై ఫోర్ అనేది మన ఆన్సర్ అవుతుంది. Six point two five centimetre square లేదా ట్వంటీ ఫైవ్ బై ఫోర్, మీకు ఆప్షన్ ఏది ఇస్తే అది. రైట్, నెక్స్ట్ చూడండి, X comma two X comma three ఎక్స్ల మధ్యగతం పన్నెండు అయినా అంక మధ్యమం ఎంత? ఆల్రెడీ ఇక్కడ ఇచ్చినటువంటి మనకు ఈ విలువలు అనేటివి ఆల్రెడీ ఆరోహణ క్రమంలో ఉన్నాయి. ఎందుకు ఒకవేళ లేకపోతే మనం మధ్యగతం కనుక్కోవాలంటే మనం గతంలో ప్రాబ్లమ్స్ చేసినాం, మనకి ఇచ్చినటువంటి విలువలు పెద్దగా చిన్నగా మధ్యలో అటు ఇటు ఉంటే వాటిని ఫస్ట్ ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో రాసుకొని మధ్యలో ఉన్నటువంటి దాన్ని ఒకవేళ బేసి బేసి సంఖ్యలో బేసి సంఖ్యలో మనకు ఆ విలువలు ఉంటే మధ్యలో ఉంది అవుతుంది, లేదా సరి సంఖ్యలు ఉంటే మధ్యలో ఉన్న రెండు విలువల యొక్క సరాసరి తీసుకునే వాళ్ళం. ఇప్పుడు మనకు మూడు విలువలు ఉన్నాయి, ఇవి ఆల్రెడీ ఆరోహణ క్రమంలో ఉంది కాబట్టి దీని యొక్క మధ్యగతం మధ్యలో ఉన్నది అవుతుంది. అప్పుడు టూ ఎక్స్ విలువ పన్నెండు, దీని ఎక్స్ విలువ పన్నెండు బై రెండు అంటే ఎక్స్ విలువ ఆరు, అంటే ఆ సంఖ్యలు ఏమన్నట్టు ఆరు పన్నెండు పద్దెనిమిది. వీటి సరాసరి అడిగిండండి, వీటి సరాసరి అనుకోమన్నాడు. సరాసరి అంటే రాశిలో మొత్తం బై రాశుల సంఖ్య, లేదైనా లేదంటే డైరెక్ట్ కూడా మనం చెప్పొచ్చు ఇది ఆరు, ఇది పన్నెండు, ఇది పద్దెనిమిది అంటే ప్రతిదీ కూడా ఇది వన్ టూ త్రీ అంటే వన్కి త్రీకి ఈ రెండింటికి మధ్యలో ఉంది టూ కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ ట్వెల్వ్ అని అనుకునొచ్చు. లేదు మనం సరాసరి అంక మధ్యమంతో చేద్దామంటే six plus twelve plus eighteen మనకు ఎంత అవుతుంది, పద్దెనిమిది ప్లస్ పన్నెండు ముప్పై ప్లస్ ఆరు ముప్పై ఆరు, ముప్పై ఆరు బై మూడు మనకు పన్నెండు. అంటే మనకి ఇచ్చినటువంటి మధ్యగతము అంకమధ్యమము రెండు సమానమైనట్టు, దీని యొక్క విలువ కూడా పన్నెండు. సో ఫ్రెండ్స్, ఇవి మనకు అభ్యర్థుల నుంచి మ్యాథ్స్ పరంగా తెలిసినటువంటి ప్రశ్నలు. ఇంకొన్ని ప్రశ్నలు ఉన్నాయి కానీ అంటే వాళ్ళు కరెక్టు అంటే వాల్యూస్ వాళ్ళకి తెలియక చెప్పలేకపోయినారు. ఇంకా మీకు ఎవరికైనా ఇవి కాక ఇంకా ప్రశ్నలు తెలుసుంటే కామెంట్ చేయండి, మన వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమంటే క్లాసెస్ని రెగ్యులర్గా విన వినండి, విన్న వాళ్ళకి చాలా లాభం జరుగుతుందండి. రైట్, నెక్స్ట్ తెలుగు నుంచి ఏం ప్రశ్నలు వచ్చినాయో చూద్దాం. మనకు ఫస్ట్ ప్రశ్న ఏం చెప్పిందంటే మాతలకు మాత సకల సంపత్ సమేత అని భారత భారతమాత గొప్పతనాన్ని చాటింది ఎవరని అడిగిండు. ఈ ఈ మాట అన్నది మనకు గుర్రం జాషువా అండి. మనకు సెవెంత్ క్లాస్లో శిల్పి పాఠం ఉంది. శిల్పి పాఠంలో కవి గురించి వచ్చినప్పుడు, గుర్రం జాషువా గురించి వచ్చినప్పుడు ఇది మనకు ఇట్లా అండర్ స్క్రోల్ చేసి దీన్ని మంచిగా వివరించడం జరిగింది గుర్రం జాషువా. తెలంగాణ పత్రిక ఎవరిది అనే ప్రశ్న వచ్చిందట. మరి ఇది తెలుగుకి సంబంధించిందో సోషల్దో కొద్దిగా డౌట్ ఉంది. ఎవరికన్నా ఆన్సరు తెలుసుంటే కామెంట్ చేయండి. దీనిది రాయప్రోలు సుబ్బారావు రచన కానిది ఏదని అడిగిందట అండి. రాయప్రోలు సుబ్బారావు రచన కానిది ఏదని అడిగిండు. మరి రాయప్రోలు సుబ్బారావు స్త్రీలు పొంగిన జీవగడ్డ పాఠంలో మనకు వచ్చిండు. ఇతని రచనలు చూసుకుంటే జడకుచ్చులు, స్నేహలత, ఇట్లా కొన్ని రచనలు ఉన్నాయని ఒక ఐదారు రచనల గురించి మనకు పాఠంలో ఉంది. దీంట్లో ఈ అంటే అతనికి సంబంధించిన మూడు రచనలు ఇచ్చి ఇంకోటి కానిది ఇచ్చిండు మనకు ఆప్షన్లలో, కాని దాన్ని గుర్తించమన్నాడు. అందుకే మీరు కూడా నెక్స్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఒక కవి గురించి ఎక్కువ రచనలు చేసి ఉంటే, అతను ఎక్కువ రచనలు చేసి ఉంటే ఆ మూడు నాలుగు రకాలే గుర్తుపెట్టుకోండి, కానిది ఏదైనా అడిగేటటువంటి అవకాశం ఉంది. రైట్, నెక్స్ట్ హా గణంలోని లఘువు గురువులు అడిగిండట. హా గణంలో ఒక లఘువు ఉంటుంది, ఒక గురువు ఉంటుందండి. వాస్తవానికి హా గణం అంటే గల, గలగణం అంటారు. అంటే ఫస్ట్ గురువు వస్తుంది, నెక్స్ట్ లఘువు వస్తుంది, గురువు లఘువు, అందుకే దీన్ని గల అంటారు. మరి ఈ హాగణం అనేది సూర్యగణాలలో ఉంటుందండి. హాగణం అనేది సూర్యగణాలలో ఉంటుంది. మనకు సూర్యగణాలు ఎన్నంటే అవి రెండు. ఫస్ట్ నగణం ఉంటుంది, నా, నెక్స్ట్ హా ఉంటుందండి. ఇవి రెండు సూర్యగణాలు. మళ్ళీ మనకు చంద్రగణాలు ఆరు ఉంటాయి. చంద్రగణాలు ఆరు ఉంటాయి. అవన్నీ కూడా మనకి ఇంపార్టెంటే, గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లలో అడుగుతాడు. ఇప్పుడు సూర్యగణం అడిగిండంటే నెక్స్ట్ చంద్రగణానికి సంబంధించింది అడగచ్చు. మళ్ళీ పడుగు అనే దానికి అర్థం ఏమని అడిగిండట. పడుగు అనేది వాస్తవంగా మనకు ఈవీఎస్లో వస్తుంది. పడుగు అంటే ఒక ఏమి ఒక బట్టని నేసేటప్పుడు మనకు నిలువుగా ఉన్నటువంటి దారాలు, నిలువుగా ఉన్నటువంటి దారాలను మనం పడుగు అంటాం. అడ్డంగా ఉంటే పేక అని అంటాం. ఉత్పలమాలకు సంబంధించి గణ విభజన అడిగిండట. మరి ఉత్పలమాలలో ఏమేమి వస్తాయి? ఉత్పలమాలలో గణాలు బరనబ బరవ వస్తాయండి. బరనబ బరవ. అదే చంపకమాల అయితే మనకు చంపకమాల పద్దెనిమిది గనక అడిగితే అప్పుడు నజబజ జజరా వస్తుంది. నజబజ జజరా గుర్తుంచుకోవాలి. ఒకవేళ మనకు ఘన విభజన చేయడం రాకపోయినా ఘన విభజన చేయడం రాకపోయినా ఈ గణాలు గుర్తున్నా కానీ మనం ఆన్సర్ పెట్టచ్చు. అదే మత్తేబం శార్దూలం ఉంటాయి. నెక్స్ట్ మత్తే మత్తేబానికి సబరణమయవ. మనకు మొన్న పేపర్ టూ రాసేటప్పుడు మత్తేబంలో ఎన్నిసార్లు ఉంటాయి, మన శార్దూలంలోనూ సబరణమయ శార్దూలంలో మసజసతగా. ఓకే, శార్దూలంలో ఎన్నిసార్లు ఉంటాయని ఎగ్జామ్లో అడిగిండండి. శార్దూలంలో గణాలు, శార్దూలంలో మసజస తతగా గణాలు ఉంటాయి. మసజ స త త గ దీంట్లో ఎన్నిసార్లు ఉంటాయని అడిగిండట. ఆప్షన్ టూ అండి, అంటే రెండు సార్లు ఉంటాయి శార్దూలంలో. మరి దీన్ని ఎవరైనా గుర్తుపెట్టుకోవడానికి ఒక్కసారి చూడండి. శోభ అనే సాహిత్య పత్రిక ఎవరిదని అడిగిండండి. శోభ అనే సాహిత్య పత్రిక దేవులపల్లి రామానుజరావు, దేవులపల్లి రామానుజరావు అండి. నెక్స్ట్ త్రిభాషా సూత్రాన్ని సూచించినటువంటి కమిటీ ఏది? త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన లేదా సూచించిన కమిటీ ఏదని అడిగిండు. దీనికి ఆన్సరు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో సిఏబిఈ అండి, అంటే Central Advisory Board of Education, కేంద్ర విద్యా సలహా సంఘం. కేంద్ర విద్యా సలహా సంఘం మొదటిసారిగా చెప్తుందండి. మళ్ళీ nineteen sixty four sixty six Kothari commission కూడా దీని గురించి చెప్తుంది. కాకపోతే మొదటిసారిగా చెప్పినటువంటిది, మొదటిసారిగా త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది మాత్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో సిఏబిఏ అండి, కేంద్ర విద్యా సలహా సంఘం. నెక్స్ట్ ఏం అడిగిండట అంటే కారు అనేటటువంటి పదానికి నానార్థాలు అడిగిండు. ఈ కారు అంటే గుర్తుపెట్టుకోండి, కారు మబ్బులు అంటాం. కారు అనేటటువంటికి అటువంటి పదానికి నానార్థాలు కాలం మరియు కారు మబ్బులు అంటే నల్లటి మబ్బులు కాబట్టి నల్లని. మనకు మార్నింగ్ కూడా ఇట్లాంటి దానికి సంబంధించి సేమ్ అర్థం వచ్చేటట్టు మార్నింగ్ పేపర్లో కూడా వచ్చింది. నెక్స్ట్ దుర్దురం ప పదానికి పర్యాయ పదాలు అడిగిండు. మనకు దుర్దురం అంటే కప్ప అండి, దీన్నే మండూకం అనేది కూడా ఉంటుంది. మండూకం, బేకం, మండూకం, బేకం, కప్ప ఇవన్నీ కూడా దుర్దురం అనేదానికి పర్యాయ పదాలు. నెక్స్ట్ మూసీ నది గురించి గద్యం ఇచ్చిండటండి, అంటే పురాణపూల్ వంతెన గురించి గద్యం ఇచ్చి ఆ గద్యానికి సంబంధించినటువంటి ఐదు ప్రశ్నలు అడగడం జరిగిందట. సో ఫ్రెండ్స్, ఇది మనకు తెలిసినటువంటి మ్యాథ్స్ మరియు తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు. ఇంకా ఈవీఎస్ మరియు ఇంకేమైనా ప్రశ్నలు తెలిస్తే నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఇంకెవరికైనా తెలుగులో ఇది కాకుండా ఇంకా ప్రశ్నలు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. చూసేటటువంటి మిగిలిన మిత్రులకి, అంటే రేపు రాయబోయే మిత్రులకి యూజ్ అవుతుంది. లేదా మీకు మిగతా ప్రశ్నలకి ఆన్సర్లు తెలిసినా కామెంట్లో ప్రశ్న మరియు ఆన్సర్ పెట్టండి. ఎందుకంటే ఈరోజు రాసిన వాళ్ళకు కూడా వాళ్ళు రాసింది కరెక్టా కాదో చూసుకుంటారు, మిమ్మల్ని చూస్తే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు. సో ఫ్రెండ్స్, ఇది మన షిఫ్ట్ టూ ఈరోజు జరిగినటువంటి షిఫ్ట్ టూకి సంబంధించినటువంటి మనకు తెలిసినటువంటి ప్రశ్నలు. రేపు మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ ఫస్ట్ షిఫ్ట్ ఉంటుంది. అది అయిన తర్వాత ఆ పేపర్ని కూడా మీకు అనలైజ్ చేయడం జరుగుతుంది ఇలానే. సో ఫ్రెండ్స్, చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి వీడియో వీడియో కాబట్టి మీరు వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best.